పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి అటుకులు మ్యాగీతో ఈ స్నాక్స్ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. 2 మినిట్స్ మ్యాగీ కప్పు అటుకులతో అయితే న్యూ రెసిపీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు అటుకులను అయితే తీసుకున్నాను. ఫస్ట్ వీటిని అయితే కడిగి పెట్టేసుకుందాము. కప్పు అటుకులను అయితే ఫస్ట్ ముందుగా అయితే కడిగి పెట్టేసుకోవాలి. అటుకుల్లో మనకి డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటిని ఒక 2 సార్లు అయితే కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకుని ఈ వాటర్ అయితే కన్నగా వంపేసుకోవాలి. ఇలా 2 సార్లు కడిగేసుకుని అయితే ఇంకా మనం వాటర్ అయితే వేయాల్సిన పని లేదు. ఈ తడికే మనకి మెత్తగా అవుతాయి. ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం ఈ అటుకులను వచ్చేసి. 5 మినిట్స్ తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి అటుకులు అయితే కొంచెం నానిపోయి ఉంటాయి. ఒకసారి ఇలా చేతితో బాగా ప్రెస్ చేసేసుకోవాలి. మనం చేతితో ప్రెస్ చేసుకుంటేనే మెత్తగా అయిపోతాయి అన్నమాట అటుకులు వచ్చేసి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు ఇలా ప్రెస్ చేసేసుకున్నాక ఇందులోకి ఒక ఆలునైతే తీసుకున్నా నేను, ఉడికించి పెట్టుకున్నది. ఇలా తురిమి వేసుకుంటే మనకు తొందరగా మెత్తగా అయిపోతుంది ఇందులో. లేదా మీరు స్మాష్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఒక ఆలునైతే తీసేసుకొని ఇలా తురిమేసుకోవాలి చూడండి, మనకు తొందరగా మెత్తగా అయిపోతుంది ఇందులో వచ్చేసి. ఇలా ఈ విధంగా ఆలును కూడా తురిమేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం, అలాగే కొంచెం పసుపు, అలాగే నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లన్నీ నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి ఇంకా మ్యాగీ మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత నిమ్మరసం. మీరు ఎక్కువ తీసుకున్నారనుకోండి ఒకటి తీసుకోవాలి. ఇలాగా నిమ్మరసం కూడా హాఫ్ అయితే వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనకి వాటర్ అస్సలు పట్టవన్నమాట, దీంతోనే మనకి సరిపోతుంది. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లంతా మైదా అయితే వేస్తున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక 2 స్పూన్లంతా మైదా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి అండి. ఈ మైదా కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం.
ఇలా మైదా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా మరి ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక స్పూన్ అంతా మైదా వేసేసుకొని, ఒక స్పూన్ అంతా మైదా వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది వేసుకోవాలి. నీళ్ళు అనేది కొంచెం జారుగా ఉండాలి మనకు పిండి వచ్చేసి, ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి అండి. మీరు తీసుకున్న పిండిని బట్టి మీరు ఈ పిండిని వచ్చేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు అనేది లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా ఈ విధంగా జారుగా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు వచ్చేసి మనం మ్యాగీ ప్యాకెట్ అయితే తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మ్యాగీని అయితే ఇందులోకి వేసుకొని కొంచెం మరీ అంత పౌడర్లా చేయకూడదు, కొంచెం బరక బరకగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ బరక బరకగా పట్టేసుకోవాలి అండి. ఈ విధంగా మనకి మన బ్రెడ్ పొడి ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని అయితే తీసేసుకొని కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ మనం టిక్కీస్ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలా ఇలాగే చేసేసుకోవాలి. మనం ఒకేసారి చేసేసుకోవచ్చు, లేదా ఒకటి తర్వాత ఒకటైనా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేతితో ప్రెస్ చేసుకోవాలి. మరి అంత పతలాగా ఉండకూడదు, కొంచెం మందంగానే ఉండాలి ఈ విధంగా. ఇంకా ఇలా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఇవి చేసుకునే లోపు ఇక్కడ ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడినంత వేసేసుకున్నాము. అవి చేసుకునే లోపు ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి అండి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా మైదా అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇందులోకి ఇలా డిప్ చేసేసుకొని ఇప్పుడు ఈ మ్యాగీలోకి అయితే ఇలా చేసేసుకోవాలి అండి. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం అన్నీ ఒకేసారి ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇంకా సేమ్ ఇది కూడా ఇలాగే డిప్ చేసేసుకొని ఇలా అనేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు అంటే మనకి ఇవి బాగా అతుక్కుంటాయి, మనం నూనెలో వేసినా విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా డిప్ చేసేసుకొని ఇంకా సేమ్ అన్నీ కూడా ఇలాగే ఇంకా అన్నీ కూడా ఇలాగే డిప్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకు అతుక్కుంటాయి విడిపోకుండా. ఇలా చేసుకున్న వాటిని ఆయిల్లోకి అయితే వేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి మరి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇలా ఎన్ని అయితే పడతాయో మనం ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. రెండు సైడ్ల బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి ఈ స్నాక్స్ని వచ్చేసి. ఇలా మనకి ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి అండి. మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వెరైటీ టేస్ట్ కూడా పిల్లలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇంకా తీసేసుకుందాం ఆయిల్లో నుంచి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకుందాము. ఇంకా మనకు మ్యాగీ అటుకులతో ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, మనకు లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ ఉన్నాయన్నమాట టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే అటుకులు మ్యాగీతో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.